Welcome to news eighteen. ఏపీలో మూడు రోజుల నుంచి కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అటు బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం ఏర్పడిందని చెప్పేసి విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే దీని ప్రభావం ఇంకా ఏపీలో ఎన్ని రోజులు ఉంటుంది, వర్షాలు ఎలా పడతాయని మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అల్పపీడనం కూడా ఏర్పడింది అంటున్నారు, ఎట్లా ఉంది దీని ప్రభావం?
నిన్నటి ఆవర్తనం ఈరోజు బలపడి అల్పపీడనంగా మారిందండి. ఇది ప్రస్తుతానికైతే వాయువ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న ఒరిస్సా, నార్త్ ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ ప్రాంతాల మీద ఆవరించి ఉంది. ఇది seven point six kilometres mean sea level వరకు ఎత్తు వరకు ఆవరించి ఉంది. ఇది ఇదే కాకుండా దీనికి దీనికి తోడు ఒక ద్రోణి కూడా, అల్పపీడన ద్రోణి కూడా ఈ నార్త్ వాయువ్య అరేబియా సీ వరకు, అరేబియన్ సీ వరకు గుజరాత్, నార్త్ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, విదర్భ పైనుంచి ఒక అల్ప ద్రోణి కూడా ఏర్పడింది. వీటి ప్రభావం వల్ల నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోని విస్తృతంగా చాలా చోట్ల వానలు పడే అవకాశం, ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. ఈదురుగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. మనకి నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్స్లో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని ఇవ్వడం జరిగింది. దక్షిణ కోస్తాలో అయితే విస్తారంగా వానలు పడతాయి. ఈదురుగాలులతో కూడిన జల్లులు కూడా పడే అవకాశం ఉంది. ఇక్కడ కూడా విండ్స్ యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఉండే అవకాశం ఉంది.
ఈ మత్స్యకారులు కానీ ఎటువంటి ఏమైనా హెచ్చరికలు ఏమైనా జారీ చేశారు?
ప్రస్తుతానికి ఈ రోజుకైతే మత్స్యకారులకి అలాంటి సూచనలు ఏమీ లేవండి.
మేడం, దీని ప్రభావం ఏపీలో ఇంకా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది? వర్షాలు ఎప్పటి వరకు ఉంటాయి?
ఏపీలో దీని ప్రభావం వల్ల ఒకటి రెండు రోజుల వరకు వర్షపాతం ఉంటుందండి. ప్రస్తుతానికి ఏర్పడిన ఈ అల్పపీడనం ఇది ఏంటంటే వెస్ట్ నార్త్ వెస్టర్లీ డైరెక్షన్లో పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ మనకి ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ మీదుగా మీదుగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ప్రాంతాల్లోకి మూవ్ అవుతుంది గత నెక్స్ట్ రెండు టూ డేస్లోనే. అందువలన ఏంటంటే మనకి దాని ప్రభావం కొంచెం తగ్గుతుంది.
చూసుకున్నట్లయితే ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో దీని ప్రభావంతో ఏపీలో మరో రెండు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇదైతే ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలకి కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అయితే చెప్తున్నారు. అయితే ఈ తీరం వెంబడి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తున్నాయి. ఈ మత్స్యకారులకి అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.